Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. All friends, good evening friends. ఈ వీడియోలో గుర్రంకొండ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ధరలు పెరిగాయా తగ్గాయా, స్టాక్ ఏమైనా పెరిగిందా తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ గుర్రంకొండ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసు. ఈరోజు వచ్చిందను శుక్రవారము, అలాగే ఇరవై మూడో తారీఖున జనవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం. గుర్రంకొండ మార్కెట్లో టమోటా ధరలు పెరిగాయి ఫ్రెండ్స్. స్టాక్ కొద్దిగా తక్కువగా రావడం వల్ల ధరలు అనేది మదనపల్లి మార్కెట్ ఎలా వెళ్ళిందో ఈరోజు గుర్రంకొండ మార్కెట్ కూడా సేమ్ అలాగే ఫాస్ట్గా అనేది జరిగింది. బాగా క్వాలిటీ కూడా వచ్చింది, తక్కువగా స్టాక్ కూడా వచ్చిందనమాట. త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే యాభై రూపాయల నుంచి వంద, నూట యాభై, రెండు వందల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల నుంచి రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి. First quality top and top నాలుగు వందల నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఐదు వందల యాభై, ఐదు టాప్ ధర అయితే పోతున్నాయి. ఈరోజు ఐదు వందల యాభై రూపాయలు టాప్ ధర గుర్రంకొండ మార్కెట్. చూసారు కదా ఫ్రెండ్స్, టమాటా ధరలు భారీగా పెరిగాయి కదా గుర్రంకొండ మార్కెట్లో. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.